Audio Jungle.
అయితే పార్టీలు మారిన వాళ్ళని తీసుకొచ్చి మంత్రులు చేసినావో వాళ్ళని కూడా నువ్వు డిమాండ్ చేసే వరకు మేము కూడా ఊరుకోము. మేమంతా గాజులు తొడుకొని లేము. ఇవాళ వారికి ఒక రూలు, మాకు ఒక రూలా. ఏదైనా ఇది ఒకటి మంచి శుభావసరం. ఇవాళ 2 రోజులే కాదురా బాబు, రేపటి నుంచి ఎప్పుడైతే ఏఐసిసి ప్లీనర్ రాహుల్ గాంధీ అయిపోయిన తర్వాత రాష్ట్రం మొత్తం తిరుగుదాం రా బాబు. మాకు పనేం లేదు, 1 ఇయర్ వరకు తిరుగుదాం. అసెంబ్లీలో వాడు ఏం చేస్తాడో చేసుకొని, ఎందుకంటే ఇక వానికి అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళని చూసి భయపడుతుండు కాబట్టి మనం ప్రజల దగ్గర పోదాం. We will go to the people, we will explain what government has done, what promises has done by KCR before election. ఇంటికో ఉద్యోగం అని అడిగారు, 2 బెడ్రూమ్ ఇవ్వాలి, కానీ ఆయన 3 దగ్గర 3 ఇండ్లు కట్టుకున్నాడు. ఒకటి ప్రగతి భవన్లో, ఒకటి ఫామ్ హౌస్ లో, ఇంకోటి ఆయన కాన్ఫరెన్స్ పేరేది గజ్వేల్లో. 3 ఇండ్లానే బాబు నీకు. పేదవానికి ఒక్క ఇల్లు లేదు. కేసీఆర్ నువ్వు 3, అది కూడా బుల్లెట్ ప్రూఫ్ అట. నీవు నియంతగా చేస్తున్నావు. ఇక పోతే ఆయన ఇవాళ కొత్త కార్యక్రమం, బీసీలకు నేను 2 సీట్లు ఇచ్చిన రాజ్యసభ, నువ్వు ఇచ్చేదేందా బాబు, మేము కూడా ఇచ్చినాం. కేశవరావుకి ఇచ్చిండు, నాకు ఇచ్చిండు, శ్రీనివాస్కి ఇచ్చిండు, అదేవిధంగా ఆనంద్ భాస్కర్కి ఇచ్చినావు, ఒక మైనార్టీకి ఇచ్చినావు. నీ గొప్పతనం ఇవాళ ఓహో బీసీ ఎందుకు ఇచ్చిండంటే సంతోష్ అనే వాని గురించి బయటికి రాకుండా సంతోష్ ముందుకు వచ్చిండు కాబట్టి 2 సీట్లు ఇచ్చిండు. మన మీద ప్రేమ కాదురా బాబు, ఓట్లు. మొన్న జరిగినటువంటి ఎన్నికలు నీ వల్ల కాదు. ఆనాడు ఉన్నటువంటి మల్లికార్జున్, ఆనాడు ఉన్నటువంటి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి 69 మూవ్మెంటే ఇవాళ దానికి వరకు వస్తుంది. 69 మూవ్మెంట్ నువ్వు మర్చిపోయినావు. ఆ 69 మూవ్మెంట్ 2014 దాకా నడిచింది. ప్రజలలో ఒక ఆకాంక్ష, తెలంగాణ కావాలని కోరిండ్రు. అందుగురించి ఈసారి ఎట్లనన్నా తెలంగాణ తెచ్చుకోవాలని సోనియా గాంధీ ఇచ్చిన మాట, ఆమెను చూసి ఆలోచన చేయి. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది నీ గొప్పతనం కాదురా బాబు. ఆ రోజులలో ఫైరింగ్ అయింది, 350 మంది చనిపోయారు. మొన్న జరిగింది ఆత్మహత్యలు చేసుకున్నారు పిల్లలు, స్టూడెంట్స్. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ వస్తేనే మా భవిష్యత్తు అని పిల్లలు చనిపోతే మేమందరం చెప్పినాం, సోనియమ్మ నువ్వు తెలంగాణ ఇవ్వకపోతే మా పిల్లలు చనిపోతా ఉన్నారు, వాళ్ళు 3 వంతులు ఉన్నారు, మనం 1 వంతు ఉన్నాం తప్పనిసరిగా. అదేవిధంగా ఎన్ని రోజులున్నా మాకు అన్యాయం జరుగుతుందంటే అది తెలుసుకొని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. ఇక పోతే మా మిత్రుడు komatireddy venkata reddy, ఏదో అసెంబ్లీ సెక్రటరీ అదే ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీ పేరేంటారు గజ్వేల్లో నిలబడతా బాబు. ఓయ్యా ఇక్కడ చూడు, ఇక పో, ఆడనే క్యారెట్ వచ్చా, నువ్వు ఆడనే క్యారెట్ దిగితే నీకెవరు పర్మిషన్ అవసరం లేదు. నేను రాహుల్ గాంధీకి చెప్పి నీకు ఇప్పిస్తా, ప్రామిస్ చెప్తున్నా. ఎందుకంటే వాడు ఆడనే తిరుగుతుంటాడు కాబట్టి మిగతా కాన్స్టిట్యూన్సీలో మనకు ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వానికి భయం చుట్టుగా రావాలి, అరే కోమటిరెడ్డి వెంకట వచ్చిండ్రా, ఇక నా పని చేస్తాడురా, కార్యకర్తలలో ఉత్సాహం వస్తుంది, వాడు ఆడనే తిరుగుతాడు. కనుక అతను కూడా ధీటైన జవాబు ఇవ్వాలి. ఎందుకంటే ఎంతో మంది సంపద పోతావు అని అడిగిపోవాలి, నేను ఎక్కడ దాకా చేయాలని చూస్తున్నాను. సంపత్ రిజర్వ్ సీటు అని వాడిని తీసుకుపోయి బలిపశు చేయదలుచుకోలేదు, మళ్ళా గెలుస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు వస్తే మాత్రం ఎవరైతే పార్టీ మారినటువంటి వాడు కూడా election commission should take action. అప్పుడైతేనే న్యాయం జరుగుతుంది. వేరే పార్టీలలో గెలిచి ఈ పార్టీలో వస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద కూడా election commission should take action, అప్పుడే న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఇలాంటి ఛాన్స్ మళ్ళా రాదు మనకి. ఎందుకంటే జిల్లాలు తిరిగేందుకు మీరేం చేసింది మొన్న మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీ జరుగుతున్నది, మనం కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయాలన్నాడు. ఇక మన చేతి నిండా పని ఉన్నది, తిరుగుదాం. ఏది 18, 19 అయిపోతుంది ప్లీనరీ సెషన్, 20 నుంచి అన్ని జిల్లాలలో తిరుగుదాం. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం మనకే ఇచ్చిండు. ఎవరికైతే శని చుట్టుకుంటుందో అన్ని పే చేస్తాడు. మొన్న చూసినావా వివేక్ ఏం చేసిండు? అజరుద్దీన్ లోపలికి రాని అని హెచ్సిఎల్ ఇది ఇండియా ప్లేయర్ 10 ఏళ్ళు కెప్టెన్సీ చేస్తే అతనికి మెంబర్షిప్ లేదని కార్డు ఉన్నాక కూడా రానియలేదు. దాంతో ఏమైంది, వివేక్ పోయిండా ఇంటికి. ఇప్పుడు kcr కూడా మనకు ఒక ఆపర్చునిటీ ఇచ్చిండ్రా బాబు, ఇది మంచి ఆపర్చునిటీ, ఇది మీకు సదా అనుకోకుండా. మీరు కూడా గతంలో ఇదే komatireddy venkata reddy మంత్రి పదవికి రాజీనామా చేశాం, గెలిచాం. ఎప్పుడే కానీ బాల్ తీసి తంతే మళ్ళీ బాల్ మన దగ్గరికి వస్తుందట, గోడ కొడితే గోడ వస్తుంది. కనుక మీకు మంచి ఛాన్స్ ఉన్నది, మీ వెనకాల జనం ఉన్నారు. ఈ అన్యాయాన్ని గ్రామ గ్రామాల్లో ఏం చెప్పేది అవసరం లేదు, మనకు కొత్త ఆలోచన అవసరం లేదు. ఎన్నికల్లో ఏమేం చెప్పాడు అవి ఇంప్లిమెంట్ అయిందని ఊరూరు తిరుగుదాం, గ్రామ గ్రామాలు తిరుగుదాం. అమ్మా నీ కొడుకుకు వచ్చిందా ఉద్యోగం? ఒకదా 2 బెడ్రూమ్ వచ్చిందా? రాలేదు. పిల్లల ఫీజులు ఏమో రాలేదు. 3 ఎకరాల భూమి ఇచ్చిందా? లేదు. ఇప్పటి వరకు నువ్వేమన్నావు? అమ్మా నేను కాపల కుక్క, తెలంగాణ వస్తే ఒక హరిజన్ అన్నావు. ఆఖరికి మా sampathkumar దొరికినాడా నీకు?
ఒక హరిజన్ ముఖ్యమంత్రి చేసి హరిజన్ దెబ్బ కొట్టినవాడు ఎవడనున్నట్టే నువ్వే. ఇంకోటి చెప్తావు, ఇంకోటి ఏమంటాడు, రైతుల పక్షాన నిలబడతావు నువ్వు. రైతులకి ఈ దేశంలో సంఖ్య చేసిన ఏకైక వ్యక్తి ఎవడన్నాడంటే అది kcr. అది జీవితంలో ఎన్నడూ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.